ఒక ఊర్లో రమేష్, రాహుల్ అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. అయితే ఓ రోజు వాళ్ళిద్దరి మధ్యన ఒక ప్రస్తావన వచ్చింది. రమేష్ అంటాడు రాహుల్తో, ఈ ప్రపంచంలో మనకు ఉన్న డబ్బు మరియు ల్యాండ్ మన దగ్గరే ఉంటే ఎలా ఉంటుంది? అయితే అప్పుడు రాహుల్ అంటాడు, ఇది నీది నాది కాదు, ప్రపంచంలో ఉన్న మన అందరిది అని అంటారు. అప్పుడు రమేష్ అది లెక్క చేయకుండా అడవిలోకి వెళ్లి ఘోరమైన తపస్సు చేసి దేవుని ప్రసన్నం చేసుకుని దేవుణ్ణి ఇలా అడుగుతాడు, ఈ ప్రపంచంలో ఉన్న డబ్బు మరియు ల్యాండ్ ఏదైతే ఉందో అది మొత్తం నాకే కావాలి అని అడుగుతాడు. అప్పుడు దేవుడు, ఇది నీ ఒక్కడి కోసం కాదు, అందరి కోసం అని చెప్పి, నువ్వు అడుగుతున్నావు గనుక రేపు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంతైతే నువ్వు చుట్టి వస్తావు ఆ మొత్తం నీదే అని చెప్తాడు. అప్పుడు రమేష్ సరే అని ఉదయాన్నే నిద్ర లేచి ఎక్కడ టిఫిన్ తింటే ఎక్కువసేపు ప్రయాణం చేయలేనేమో అని లైట్గా టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యాడు. వెళ్తున్నాడు, వెళ్తున్నాడు, వెళ్తున్నాడు. మధ్యాహ్నం కావచ్చిందా అతనికి ఆకలేస్తుంది. కాని ఇప్పుడు మనం తినే సమయంలో ఇంకా ఎక్కువ ల్యాండ్ సంపాదించుకోవచ్చు అని వెళ్తున్నాడు, వెళ్తున్నాడు, వెళ్తున్నాడు. ఇటుపక్క వెళ్తే ఒక పది ఎకరాలు మిస్ అవుతుందని అటు వెళ్ళాడు, ఇటు వెళ్ళాడు. అంతా నాకే కావాలి అనుకుంటూ వెళ్తున్నాడు. కాసేపటికి నీరసం వచ్చి కింద పడిపోయాడ్. అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. చనిపోయాడు. ఇప్పుడు చెప్పండి, మనిషికి ఎంత డబ్బు కావాలో మిత్రమా?